Hi guys, welcome back to our channel. ఈ వీడియోలో మనం ఎండబెట్టిన మేకపోతు వట్టి తునకలతో కూర చేసుకుందాం. ఈ కూర మాత్రం కిర్రాకు ఉంటుంది అసలు. ఈ కూరలు ఎత్తానికి ఒక మూడు ఉల్లిగడ్డలు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు టమాటాలు, ఒక ఐదు బుడంకాయలు. ఈ బుడంకాయలు వేసుకుంటే ఇంకా కూర మంచి రుచి వస్తుంది, పుల్ల పుల్లగా మస్తు టేస్ట్ ఉంటుంది. మేమైతే వీటిని బుడంకాయలు అని అంటాం. కొంతమంది మాత్రం కొన్ని ఏరియాలలో మాత్రం చిన్న దోసకాయలు అని కూడా అంటారు. ఇయ్య వట్టి తునకలు. ఈ వట్టి తునకల్ని ముందుగా ఉడకబెట్టుకోవాలి. గిన్నెలేసి ఉడకబెట్టుకుందాం. ఉడుకు నీళ్ళల్లో కొంచెం పసుపు వేసుకుందాం. ఈ పసుపు వేసుకుంటే ఏమైనా బ్యాక్టీరియా ఉన్నా కూడా ఎండిపోయిన ముక్కలల్లో అంతా చచ్చిపోతుంది. ఎసరు అట్లా బొర్రుతానప్పుడు ఇక ఈ ఒట్టి తునకలు నాలుగు వేసుకోవాలి. ఒక పది నిమిషాల దానికి ఇట్లనే ఉడకబెట్టాలి. ఇక ముక్కలు ఉడికే అంతలా మనం ఉల్లిగడ్డ, టమాటా, ఈ బుడంకాయలు అన్నీ కోసుకుందాం. ఒక రెండు పావుల నూనె పోసుకోర్రి. నూనె వేడిగానే ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు వేసిన జరసేపటికి పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్. పచ్చివాసన పోయేంతవరకు ఇట్లనే ఫ్రై చేసుకోవాలి. ఇక ఉల్లిగడ్డలు ఇట్లా ఫ్రై అయినాక ఒక చెంచాడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన కాసేపటికి టమాటాలు కూడా వేసేసుకోవాలి. టమాటాలు మెత్త ఉడికినాక మొత్తం తునకలు వేసేసుకోవాలి. ఇక ఒట్టి తునకలు వేసిన పది నిమిషాలకి బుడంకాయలు కూడా వేసేసుకోవాలి. ఇక బుడంకాయలు వేసిన మూడు నిమిషాలకి రెండు చెంచాలు ఉప్పు వేసుకుందాం.
బుడంకాయలు జరిసేపు ఉడకంగానే రెండు చెంచాల కారం వేసుకోవాలి. కారం వేసినాక కూరల నుంచి నూనె గిట్లా పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు మనం తునకలు ఉడకబెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, అవన్నీ నీళ్ళు పోసేసుకోవాలి. ఇక ఈ నీళ్ళన్నీ ఆవిరయ్యేదానికి ఇట్లనే ఉడికించుకోవాలి. అట్లయితేనే ముక్క మంచిగా ఉడుకుతుంది. ఇది ఎండు తునకలు కదా, బాగా గట్టిగా ఉంటాయి. గాయస్, ఇవాళ ఆకాశం మాత్రం మస్తు అందంగా అవపడుతుంది. మేఘాలు, ఆ ఫ్లైట్ సౌండ్, ఆల్రెడీ చంద్రుడు వచ్చేసిండు, ఓ చిన్నగా అవపడుతుంది అక్కడ. ఎటు చూసినా మస్తున్నది ఇవాళ ఆకాశం అసలు. క్లౌడ్స్ అయితే మస్తున్నాయి అక్కడ చూడండి, పొగ పొగ లెక్కున్నాయి మొత్తం అక్కడ. సూపర్ ఉంది అసలు ఇవాళ. చంద్రుడు చిన్నగా అవపడుతాడు. మనం పోసిన ఎసరంతా గుంజుకపోయింది. ఫైనల్గా కింద కొంచెం గరం మసాలా వేసుకొని దించుకుంటే అయిపోతుంది. ఇట్లా నీళ్ళన్నీ దగ్గరికి అయ్యి నూనె పైకి తేలేదానికి ఇట్లనే ఉడకబెట్టాలి. అట్లయితే నా ముక్కలకు మంచిగా సూప్ పోయి మంచిగా ఉంటుంది, ముక్క కూడా మంచి టేస్ట్ ఉంటుంది. గాయస్, కొంచెం టేస్ట్ చేసి చూద్దాం, ఉప్పు గిట్ల ఏమన్నా తక్కువ అయిందో చూద్దాం. ఉప్పు ఏమన్నా తక్కువ అయితే ఇప్పుడు వేసుకుంటే అయిపోతుంది. బరాబర్ సెట్ అయినాయి అన్నీ. కూరల నుంచి నూనె ఇట్లా పైకి తేలాలి. జబర్దస్త్ అవుపడుతుంది కదా కూర, టేస్ట్ కూడా అట్లనే ఉంటుంది. మరి ఆల్మోస్ట్ ఇది ఉడికిపోయింది ఇక, దించేసుకుందాం. దించేసి ఒకసారి తిందాం ఇక. దాన్ని చూస్తా అంటే నేను నోట్లో నీళ్ళు ఊరుతాను, ఆగుతలేదు పానం. గాయస్, కూర దించేసిన, టేస్ట్ చేద్దాం ఇక ఎట్లుందో.
సూపర్, పుల్ల పుల్లగా మంచిగా ఉన్నది. మనం బుడంకాయలు వేసినాం కదా, బుడంకాయలు టమాటాల పులుపుదానం మంచిగా ఉన్నది. ఒట్టి తునకలల్లా మీరు కూడా ఎప్పుడన్నా ఒట్టి తునకలు వండుకున్నప్పుడు బుడంకాయలు వేసి ట్రై చేసుకోర్రి, వేరే లెవెల్ టేస్ట్ వస్తుంది. ఖతర్ నాకున్నది. పీసులు అయితే ఏం ఉడుకుతాయి అనుకున్నా కానీ మంచిగా ఉడికినాయి. మనం ముందుగా ఇలా వాటర్లు ఉడకబెట్టినాం కాబట్టి ఈ మాత్రం ఉడికినాయి. ఇంకా చూడండి ఎట్లా పీసు పీసు చూస్తాను ముక్క. ఇట్లా ఒక రెండు మూడు ముక్కల్ని పెట్టుకోవాలి. ముద్ద చాలా మంచి పెద్దగా పెట్టుకోవాలి అన్నం. ఇంతలా పెట్టి మస్తు మజా ఉంటుంది ఇట్లా తిన్నాక. రసం ఊరుతుంది ముక్కల నుంచి. పచ్చి ముక్కల కంటే ఒట్టి తునికలే మస్తు రుచి ఉంది అసలు. ఉగాదికి ఏం చేసినామంటే రెండు పోగులు తెచ్చినాం. రెండు పోగులు తెచ్చి ఒక పోగు వండుకున్నాం, ఒక పోగు ఎండబెట్టినాం. ఇది అది ఇప్పుడు నేను ఇంత అన్నం తినొచ్చు ఈ కూరతో. గాయస్, బుడంకాయలు ఒట్టి తునకల కాంబినేషన్ మస్తు ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సాయంత్రం అయిపోయింది. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then see you, bye bye. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.